Welcome to our channel. ఈరోజు మనం Indian Geography భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్టులోని రవాణా వ్యవస్థ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ద్వారా థౌజండ్కి పైగా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్తో పాటు Telegram Group కూడా మనకి ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి మీరు డైలీ తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యధిక దూరం ప్రయాణించే రైలు ఏది? Answer C Vivek Express. Question number two, ప్రపంచంలోని మొదటి సంచార వైద్యశాల రైలు ఏది? Answer C Jeevan Rekha. Question number three, భారతదేశంలో ఎలక్ట్రిక్ రైలు ఇంజన్లు ఎక్కడ తయారగును? Answer C Chittaranjan. Next question, భారతదేశంలో అతిపెద్ద విమానాశ్రయం? ఆన్సర్ బి ఛత్రపతి శివాజీ అంతర్జాతీయ విమానాశ్రయం, Mumbai. Next question, Indian Maritime University ఎచ్చట కలదు? ఆన్సర్ డి విశాఖపట్నంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో జల జలాంతర్గాములు నిర్మించే మాజగావ్ డాక్ యార్డ్ భారతదేశంలో జలాంతర్గాములు నిర్మించే మాజగావ్ డాక్ యార్డ్ ఎక్కడ కలదు? Answer C Mumbai. Next question, భారతదేశంలో ఏకైక నదీ ఆధార రేవు పట్టణం? నదీ ఆధార రేవు పట్టణం, ఏకైక నదీ ఆధార రేవు పట్టణం? Answer B Calcutta. Next question, తమిళనాడులో ఎన్నోర్ ఓడరేవు తమిళనాడులో ఎన్నోర్ ఓడరేవు నిర్మించుటకు సహకరించిన దేశం ఏది? Answer D Netherland. Next question, భారతదేశంలో ఉన్న ఏకైక టైడల్ టైడల్ ఓడరేవు ఏకైక టైడల్ ఓడరేవు? Answer B Kandla.
Next question, రహదారులలో గ్రాండ్ ట్రంక్ రహదారిగా పిలువబడినది ఏది? ఆన్సర్ is రహదారులలో గ్రాండ్ ట్రంక్ రహదారిగా పిలువబడినది ఏది? Answer B N H two. Next question, భారతదేశంలో మొదటి హరిత railway station? Answer B Manwali railway station. Next question, father of Indian civil ఏవియేషన్గా పిలువబడిన వారు ఎవరు? Answer is C J R D Tata. J R D Tata. Next question, Air ఇండియాను కొనుగోలు చేసిన సంస్థ? ఇటీవల ఎయిర్ ఇండియాను కొనుగోలు చేసిన సంస్థ? Answer B Tata group. Next question, Indian Airlines చిహ్నం? ఆన్సర్ బి కోనార్క్ చక్రం. Next question, touching the sky with glory ఎవరి నినాదం? Answer is D air force నినాదం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో తొలి గ్రీన్ ఫీల్డ్ విమానాశ్రయం ఏది? Answer is C Rajiv Gandhi అంతర్జాతీయ విమానాశ్రయం శంషాబాద్. ఎక్కడంటే ఇది హైదరాబాద్లో కలదు. Next question, Sher Shah Sur Marg. Sher Shah Sur Marg అనే రోడ్డు గ్రాండ్ ట్రంక్ మార్గం ఏ ప్రాంతం నుండి ఏ ప్రాంతం వరకు ఉంది? ఆన్సర్ బి అమృత్సర్ నుంచి కలకత్తా వరకు. ఇది ఎన్హెచ్ టూ. నెక్స్ట్ క్వశ్చన్, రైలు ప్రమాదాలను నివారా నివారించేందుకు అభివృద్ధి చేసిన వ్యవస్థ? ఆన్సర్ ఏ కవచ్ వ్యవస్థ. ఇది రెండు వేల ఇరవై రెండులో దీన్ని అభివృద్ధి చేశారు, కవచ్ వ్యవస్థ. Next question, doctor B R Ambedkar అంతర్జాతీయ విమానాశ్రయం ఎక్కడ కలదు? ఆన్సర్ బి నాగపూర్లో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదలలో స్థానం పొందని రైలు రైల్వే లైను స్థానం పొందని railway line Answer D Calcutta metro. మిగతావన్నీ Chhatrapati Shivaji terminal, Kalka Shimla line, Nilgiri mountain railway ఇవన్నీ కూడా యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదలలో స్థానం పొందినవి, ఒక కలకత్తా మెట్రో తప్పించి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం భారతదేశంలో ఎన్ని మెట్రో రైల్వే జోన్లు కలవు? Answer C one metro railway జోన్లు కలవు, వన్. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తర మధ్య రైల్వే ప్రధాన కేంద్రం? Answer B Allahabad. Next question, అంతర్జాతీయ జలమార్గాల అభివృద్ధి సంస్థ ఎక్కడ కలదు? Answer C Noida. Next question, దేశంలో అత్యధిక వేగంతో ప్రయాణించే express? Answer A Vande Bharat. Next question, భారతదేశంలో అతి పురాతన ఓడరేవు? ఆన్సర్ ఏ చెన్నై ఓడరేవు. Next question, red ribbon express ఎవరి కోసం ప్రారంభించబడింది? ఆన్సర్ బి ఎయిడ్స్ బాధితులు. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలోని తొలి గ్రీన్ఫీల్డ్ నౌకాశ్రయం? Answer B Krishnapatnam. Next question, తక్కువ దూరం ప్రయాణించే express? Answer A Samjhauta Samjhauta express. Next question, భారతదేశంలో ప్రైవేటు రంగంలో నిర్మించబడిన మొదటి railway? Answer B Konkan railway. Next question, Gangavaram port ఎచ్చట కలదు? ఆన్సర్ ఏ విమాన విశాఖపట్నంలో కలదు, విశాఖపట్నం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యంత రద్దీగా ఉండే విమానాశ్రయం? ఆన్సర్ ఏ ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం, Delhi. Next question, A three eighty A three eighty అనేది ఏ ఎటువంటిది? ఆన్సర్ ఏ అతిపెద్ద విమానం. ఏ త్రీ ఎయిటీ దేనికి సంబంధించిందంటే అతిపెద్ద విమానం. నెక్స్ట్ క్వశ్చన్, పేదలకు మధ్యతరగతి ప్రజలకు తక్కువ ధరకు ఏసీ సదుపాయం కల్పించే రైలు? Answer B Garib Rath. Next question, రెండవ జాతీయ జలమార్గంగా గుర్తించబడినది ఏది?
ఆన్సర్ బి సాదియా నుండి దుబ్రి దుబ్రి. రెండవ జాతీయ జలమార్గంగా గుర్తించబడినది ఏంటంటే సాదియా నుండి దుబ్రి వరకు. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో కెల్లా లోతైన ఓడరేవు? ఆన్సర్ సి గంగవరం, విశాఖపట్నం కలదు. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, నెడుంబన్ బన్సేరి నెడుంబన్సేరి అంతర్జాతీయ విమానాశ్రయం ఎక్కడ కలదు? ఆన్సర్ డి కొచ్చిన్లో కలదు. Next question, Central Road Research Institute గల ప్రదేశం ఏది? Answer C Delhi. Next question, రహదారుల అభివృద్ధికి నైన్టీన్ ఫార్టీ త్రీలో ప్రకటించబడిన పథకం ఏది? Answer D Nagpur plan. Next question, భారతదేశంలో మొదటి రైలు మార్గం ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలో ఏ రెండు ప్రాంతాల మధ్య నడపగలిగి నడపబడింది? Answer B Mumbai to Thane. చివరిగా లాస్ట్ క్వశ్చన్, ఎంవి రాణి పద్మిని అనే నౌక ఏ నౌకా నిర్మాణ పరిశ్రమ నుండి మొట్టమొదటగా తయారైనది? Answer D Cochin shipyard, Cochin, Kerala. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. సో ఈ క్వశ్చన్స్ మీకు ఆన్సర్స్తో పాటు పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో జాయిన్ అయ్యే వాళ్ళకి కూడా పీడిఎఫ్ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. Thank you.